అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఇతని వయస్సు 85. 19 April 1939 date of birth అంటే 85 ఏళ్ళు అన్నట్టేగా. ఈ వయస్సులో తిన్నది అరగకపోయే రోగం ఉండొచ్చు. ఈ మధ్యకాలంలో యువకులు, టీనేజ్ పోరగాళ్లకే తిన్నది అరగటం లేదు. 85 ఏళ్ల వయస్సోడికి అరుగుతుందా? ఈయన పేరే Iran supreme leader Ayatollah Khamenei. ఈయన భారత్ పైనే కామెంటేశాడు అరక్క. మరి ఇతను కామెంటేస్తే రివర్స్ కొట్టకుండా ఉండడానికి భారత్ ఏమైనా చేవ చచ్చి ఉందా? రివర్స్ కొట్టగల నాయకులకు ఇక్కడ ఏమైనా కరువు ఉందా? డైరెక్ట్గా ఈసారి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే మాడు పగిలే పంచుకొట్టారు. గోక్కోవడం, గీక్కోవడం, మాడు పగలగొట్టించుకోవడం అంటే ఇదే మరి. మీరు సుప్రీం లీడర్ అయితే కావచ్చు, అది మీ ఇరాన్కి, మీ ఇరాన్ ప్రజలకి మాత్రమే. ఇరాన్ కంటే భారత్ 5.5 రెట్లు పెద్ద దేశం. పాపులేషన్ విషయంలో ఇరాన్ కంటే 14.5 రెట్లు పెద్దది. ఇండియా ఈకంత కూడా లేదు మీ దేశం. నీ ప్లేస్లో నువ్వుండి మాట్లాడాలి. తగుదునమ్మా అని వచ్చి భారత ముక్కులో పసరు పిండి తుమ్మియ్యాలని చూడకూడదు. వెనకటి కాలం కాదిది. మంచి పవర్ఫుల్ లీడర్స్ ఉన్నారు ఇప్పుడు భారత్కి. రివర్స్ కొడితే బౌండరీ బయట మెడిటేరియన్ సీలోకి వెళ్ళి పడాల్సిందే. మరి మోడీ గారు ప్రజెంట్గా భారత్కి సుప్రీం లీడర్, మనం రాజ్యాంగబద్ధంగా ప్రధానమంత్రి అంటాం. మోడీ గారు ఏమీ ఆషామాషి వాక్చాతుర్యం ఉన్న మనిషి కాదు. ఎదుటివారి ముఖం పైన కత్తిగాటుకు నెత్తురుచుక్క లేకుండా అయ్యేట్టుగా తన మాటల తూటాలను విసిరి చేయగలరు. ఈ ఆయతుల్లా ఖొమేనీకి తన మాటలు విసిరి అలాగే చేశారు మొన్న. ఆయతుల్లా ఖొమేనీకి ప్రస్తుతం ఇజ్రాయెల్తో సరిపోవటం లేదేమో. ఇజ్రాయెల్ గుంజి గుంజి కొడుతుంటే దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతోంది ఓ దిక్కు. అక్కడ లెక్క సరిచూసుకునేందుకు తలమునకలై చస్తే అదో లెక్కగాని ఇతను భారత్ని కెలకడానికి ప్రయత్నించాడు. మొన్న మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి బర్త్డే సెప్టెంబర్ 17న జరిగింది కదా. దీనికి ఒకరోజు ముందు సోమవారం రోజు ప్రవక్త మహమ్మద్ గారి జయంతి జరిగింది. ఈ రోజు సందర్భంగా ఖొమేనీ గారు ఎక్స్లో ఒక పోస్టును షేర్ చేశారు. ఇస్లాం యొక్క శత్రువులు ఎప్పుడూ ఇస్లామిక్ ప్రజలను ఉదాసీనంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. మయన్మార్, గాజా, భారతదేశం లేదా మరేదైనా ఒక ముస్లిం దేశం, అక్కడి ప్రజలు అనుభవిస్తున్న బాధలను మనం పట్టించుకోకపోతే మనల్ని మనం ముస్లింలుగా పరిగణించలేం. ఇది ఖొమేనీ ఎక్స్లో పోస్ట్ చేసిన కామెంట్. ఇలాంటి కామెంట్స్ని తేలుకొండి కామెంట్స్ అంటారు. తేలుకు కొండిలో విషం ఉంటుంది. అది కుడితే భయంకరమైన మంటలేస్తుంది. ఆ కొండిని ఆ తేలు పైకి లేపుకుని రాజసంగా వెళుతూ ఉంటుంది. దానికి ఎవరు అడ్డు వస్తే వారిని తటాలుమని కాటేస్తుంది. అడ్డొస్తే చాలు, హాని చేయడం దాకా అక్కర్లేదు. ఇక దీని కాటు మంట 24 గంటలు ఉంటుంది. ఇలాంటి మంట పుట్టించే తేలుకొండి మాటలను మోడీ గారి బర్త్డేకి కొద్ది ముందు షేర్ చేశాడు aytollah khomeni. 85 ఏళ్ల వయసు అంటే అతనిలో అన్నీ ముదిరిపోయి ఉంటాయి. ఏమైనా రోగాలు ఉన్నా అవి కూడా ముదిరిపోయి ఉంటాయి. ఏమైనా భావాలు ఉన్నా అవి కూడా ముదిరిపోయి ఉంటాయి. అందులో బాగా పండు పండి ముదిరిందే మతపిచ్చి భావాలు. అందుకే అతను భారత్లోని ముస్లిం సోదరులు బాధలు పడుతున్నట్టుగా భావించి మాట్లాడాడు. అసలు భారత్లోని ముస్లిం సోదరులు అనుభవిస్తున్నంత స్వేచ్ఛ, స్వతంత్రం, హక్కులను ఈ నక్క అరుపులను అరుస్తున్న ముస్లిం దేశాలలోని వారికి ఉందంటారా? పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, సిరియా, ఇరాక్ ఒక్కో ముస్లిం దేశాన్ని తీసుకుని చూడండి. మన దగ్గర ఉన్న ముస్లింలలాగా హ్యాపీగా జీవిస్తున్నారా? క్షణం ఒక గండంగా బతుకుతున్నారు. ఎప్పుడు ఇల్లు కూలి బజార్లో పడతారో, ఎప్పుడు నెత్తిపైన బాంబు పేలి ప్రాణాలు పోతాయో తెలియని స్థితిలో అక్కడ దశాబ్దాల తరబడి జీవిస్తున్నారు. మరి భారత్లో గత 10 సంవత్సరాల మోడీ గారి పాలనలో ముస్లింలకు జరిగిన కష్టనష్టాలు ఏమిటి? బయట ముస్లిం దేశాలలోని ప్రజలు లక్షలాది మంది ఎక్కడ జీవించాలో తెలియక పారిపోతున్నారు, ప్రవాస జీవితాలు గడుపుతున్నారు. మరి భారత్లో అలా జరిగిందా? లేదు కదా. ముస్లిం దేశాలలో 1947కి ముందు ఉన్న హిందూ పాపులేషన్ ఇప్పటి పాపులేషన్ని లెక్కవేసి చూడండి ఒకసారి. 1947కి ముందు పాకిస్తాన్లో 24% హిందూ పాపులేషన్ ఉండేది. ఇప్పుడు అక్కడ ఎంత ఉందనుకుంటున్నారు? 1% మాత్రమే ఉంది. బంగ్లాదేశ్లో 30% హిందూ పర్సంటేజీ ఉండేది. ఇప్పుడు 9% మాత్రమే ఉంది. 1970లో ఆఫ్ఘనిస్తాన్లో 7 లక్షల మంది ఉండేవారు. ఇప్పుడు 400 మంది మాత్రమే ఉన్నారు. ఇలా మొత్తం ముస్లిం దేశాల లెక్కను తీసి చూడండి. అప్పటికీ ఇప్పటికీ ఊహకు అందనంత కనిష్ట స్థాయికి హిందూ పాపులేషన్ పడిపోయింది. ఎందుకో అక్కడ ఈ విధంగా తగ్గిపోయారు హిందువులు? ఎందుకు అంటే అక్కడ హిందువులు లేదా ఇస్లామేతరుల జీవితాలు దారుణంగా ఉంటాయి కాబట్టి. ఇదే భారత్లో ముస్లింలు 1947లో 9.8%గా ఉంటే ఇప్పుడు 20 కోట్ల కంటే ఎక్కువ పాపులేషన్తో 14.28%కి మారారు. 20 కోట్లను దాటిన ఈ భారతీయ ముస్లింల జనాభా ఇరాన్ జనాభా కంటే 1.5 రెట్లు ఎక్కువ. ఇరాన్ జనాభా 8.86 కోట్లు మాత్రమే. మరి భారత్లో ఇస్లాం మతస్థుల పట్ల అంతటి విద్వేషకరమైన విభేదాలు ఉంటే, బతకలేని పరిస్థితులు ఉంటే ఇక్కడ వీరి జనాభా ఎందుకు ఇంత విపరీతంగా పెరిగింది? ఎందుకంటే ఇక్కడ వారికి హిందువులతో పాటు సమాన హక్కులు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే హిందువుల కంటే ఎక్కువ హక్కులు ఉన్నాయి. వారికి రక్షణగా కాంగ్రెస్తో పాటు సమస్త రాజకీయ పార్టీలు అండగా ఉంటాయి. హిందువులలో కూడా వీరి పట్ల అందరూ అనుకున్నంత విద్వేష భావాలు ఏమీ ఉండవు. చక్కగా కలిసిమెలిసి ఉంటారు లోకల్గా. ఇలాంటి భారతీయ ముస్లింల జోలిని తీసి ఇక్కడ ముస్లింలు బాధలు పడుతున్నారు అంటాడు ఖొమేని. ఇలాంటి మాటలు ఏమాత్రం ఆలోచన ఉన్నవాడికైనా ఎలా కనబడుతుంది? చల్లగా ఉన్న వాతావరణంలో మంట పెట్టినట్టుగా, కడివెడు పాలలో చుక్క విషం చిమ్మినట్టుగా, లేదా డిక్కి బలిసిన కోడి చికెన్ షాపు ముందుకెళ్లి తొడగొట్టినట్టు ఇరాన్ కొన్ని తీవ్రవాద గ్రూపులను తయారు చేసి సిరియా, ఇరాక్, లెబనాన్, యెమెన్ లాంటి దేశాల్లో రెచ్చగొట్టి ఇజ్రాయిల్ ముందుకు పంపిస్తోంది. అక్కడ ఇజ్రాయిల్ ఎలా ఉంది?
కసాయి కొట్టు మాదిరిగా ఉంది. ఇక అది కొడుతూ ఉంది కదా, అతడే అతడే అర్జునుడు, పాండవ వీర యశోధనుడు, అనితర సాధ్యము పాశుపతాస్త్రము కోరి ఇంద్రగిరి జేరి అహోరాత్రములు చేసెను తపస్సు, సాధించెను పాశుపతాస్త్రం అన్నట్టుగా ఇజ్రాయిల్ తన దేశాన్ని రక్షించుకుని తన ప్రజలకు శాంతియుత జీవితాన్ని కల్పించడానికి సవ్యసాచిలా అంటే అర్జునుడిలా యుద్ధం చేస్తోంది. ఇక ఈ డిక్కి బలిసిన కోళ్ళు పోతున్నాయి, కీమాగా మారుతున్నాయి. అక్కడ ఒక్క ఇజ్రాయిల్ని ఏమీ పీకలేకపోతోంది ఇరాన్. ఈ పాపం అంతా ఎవరి ఖాతాలో పడుతోంది? ఇరాన్ ఖాతాలో పడుతోంది. ఒక్క ఇజ్రాయిల్ని అక్కడ ఏమీ పీకలేకపోతోంది ఇరాన్. టెర్రరిస్టు దళాలకు ప్రధాన కేంద్రాలైన లెబనాన్, సిరియా, పాలస్తీనా, యెమెన్లను తనపైకి ఎవరు వస్తే వారిని ఉరికిచ్చి కొడుతోంది ఇజ్రాయిల్. ఇంతెందుకు, మొన్న ఇరాన్ నడి సెంటర్లో టెహ్రాన్లో, టెహ్రాన్ ఇరాన్ క్యాపిటల్, ఈ క్యాపిటల్లో ఇస్మాయిల్ హానియే అను హమాస్ ప్రముఖ లీడర్ని చంపింది. అది కూడా ఇరాన్కు కొత్త అధ్యక్షుడి నియామకం జరిగిన వేళ. ఇరాన్ క్యాపిటల్లోని నడి సెంటర్లో ఇస్మాయిల్ పైన ఈ అటాక్ చేసింది అంటే దాని ఇంటెలిజెన్స్, దాని అటాకింగ్ ఫోర్స్ ఎంత నెక్స్ట్ లెవెల్లో ఉందని అర్థం. అలా లేపేసింది అంటే ఓయి ఇరాన్, నీకు నేను భయపడను, వస్తే నువ్వు కూడా రా రింగులోకి, చూసుకుందాం, ఫైనల్ వారు చేద్దాం అని ఇరాన్కు ఇజ్రాయెల్ సవాల్ విసిరినట్టే ఉంది కదా. మరి అంత ఉంటే అక్కడ ఇజ్రాయెల్తో చూసుకోవాలి, తమ దమ్ము చూపించుకోవాలి. గాని అబ్బే మతపిచ్చిని ప్రపంచం అంతా కమ్మేసి కుమ్మేయాలి. అందుకే భారత్ జోలికెళ్లాడు aytollah khomeni. భారత్లోని ముస్లింలు బాధలు పడుతున్నారు, వారి బాధలను మనం పట్టించుకోకపోతే మనం అసలు ముస్లింలమే కాదు అన్నాడు. అంటే భారత్ కూడా మధ్యప్రాచ్యంలో లాగా మంటల్లో మలమలా మాడిపోవాలన్న మాట. ఈ 85 ఏళ్ల aytollah khomeni ఇలాంటి మాటలు మాత్రమే మాట్లాడగలడు. లేడీస్ టైలర్ అని రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన సినిమా ఒకటి ఉంది. అందులో రాజేంద్ర ప్రసాద్ నేను రాజునవుతా, నిన్ను మంత్రిని చేస్తాను అని బట్టలు అమ్ముకునే పాత్రలో ఉన్న కమేడియన్ మల్లికార్జునరావుతో అంటాడు. అప్పుడు మల్లికార్జునరావు అయితే అప్పుడు నేను బట్టలు అమ్ముకోవచ్చా అంటాడు. అంటే మంత్రి అయినా బట్టలు అమ్ముకోవాలన్న బుద్ధి మాత్రం మారలేదు అని అర్థం. జీవితకాలం టెర్రరిస్టులను తయారు చేసి వారి ద్వారా మతాన్ని వ్యాపింపజేసి అదే పిచ్చిలో 85 ఏళ్ల వయసు దాకా వచ్చాక ఇలాంటి పుల్లలు పెట్టి మంటలు రాజేసే మాటలుగాక మరేం వస్తాయి? ఇక దీనికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏం చేశారు అంటే, ఆయన సూటిగా ఖొమేనీకి ఆన్సర్ ఇవ్వలేదు గాని మా జోలికి వస్తే బాక్స్ బద్దలవుతుంది జాగ్రత్త అన్న హింటు మాత్రం ఇచ్చారు. మొన్న లెబనాన్లో హసన్ నస్రల్లా అను హిజ్బుల్లా చీఫ్ను ఇజ్రాయెల్ లేపేశాక మోడీ గారు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకి ఫోన్ చేసి, ఉగ్రవాదానికి మన ప్రపంచంలో చోటు లేదు, ప్రాంతీయ తీవ్రతను నిరోధించడం మరియు బందీలుగా ఉన్న వారందరినీ సురక్షితంగా విడుదల చేయడం చాలా కీలకం అని మాట్లాడారు. ఎక్స్లో కూడా ఈ విధంగానే పోస్ట్ పెట్టారు. అసలైతే ఇరాన్కి భారత్కి వ్యాపార పరంగా మంచి సంబంధాలు ఉన్నాయి. ఇరాన్కి భారత్కి పెద్దగా శత్రుత్వం కూడా లేదు. అయినా కూడా తమకు భారత్తో ఉన్న మంచి సంబంధాల కంటే ఇక్కడున్న ముస్లింలను రెచ్చగొట్టి అశాంతిని సృష్టించడమే కావాలి అన్నట్టుగా ఖొమేని అలా నిస్సిగ్గుగా కామెంట్ చేశాడు. మీరు మీ ఇరాను, మీరు ఇజ్రాయెల్నే ఏమీ పీకలేకపోతున్నారు, ఇండియాను ఏమీ పీకగలరు? ఇక్కడి 140 కోట్ల జనం గట్టిగా తుమ్మితే చాలు లేచిపోయి మెడిటేరియన్ సీలో పడతారు అన్నట్టుగా హసన్ నస్రాను పేల్చేశాక మోడీ గారు బెంజమిన్ నెతన్యాహుకు ఫోన్ చేశారు. ఇండియా పైన కామెంట్ చేయడానికి పట్టుమని 10 కోట్లు లేని ఇరాన్కి అంత ధైర్యం ఉంటే మరి భారత్కి ఎంతుండాలి? ఇలాంటి పుల్లలు పెట్టి మంటలు రాజేసే వారి పట్ల భారత్లోని అన్ని మతాల ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ భారతదేశం మన అందరిది, దీనిని ఇలా శాంతియుత దేశంగానే ఉండనిద్దాం అని నిశ్చయించుకోవాలి. దీని అవసరం ఇక ముందైతే చాలా ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.